విశాఖ వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స నామినేషన్ వేశారు. కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేసిన తర్వాత బొత్స మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉన్నప్పుడు ఐదు వందల ముప్పై పైసలకే మా పార్టీకి ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేను ఇవాళ పేపర్లో చూశాను. ఇవాళ నిన్న ఎవరో ఒక ఇండస్ట్రీస్ వచ్చి పోటీగా పెడతారు అనే విషయాన్ని నేను చూశాను. దేనికోసం పెడుతున్నారు? ఎందుకోసం పెడుతున్నారు? వ్యాపారం కోసమా? రాజకీయం అంటే ఇది వ్యాపారమా? వ్యాపారం చెప్పండి. ముందు దానికి ప్రశ్న తీసుకోండి. ముందు దయచేసి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీ మీ పెద్దని మిమ్మల్ని అడుగుతుంది, సోదరుని అడుగుతుంది ఏంటంటే, ముందు ఇంత ఇంత అనైతికంగా అసలు లేక మెజార్టీ లేకపోయినప్పటికీ పేపర్లో చూసి మాట్లాడుతున్నాను, వచ్చింది ఎందుకు వచ్చిందని. నేనైతే ఊహించట్లేదు తెలుగుదేశం పార్టీ అంత అమాయకత్వంగా ఈ పోటీలో నిలబడుతుందని నేనైతే ఊహించట్లేదు, నేను అనుకోవట్లేదు. పెడితే మాత్రం అది ఒక దుశ్చర్యే,
సార్ జీవీఎంసీ స్థాయి ఎన్నికల్లో
పెడితే మాత్రం దుశ్చర్యే, అది పెడితే మాత్రం ఒక దుశ్చర్యే. అంటే రాజకీయాలు వ్యాపార రీత్యా చూస్తున్నట్టు పరిస్థితి. కాబట్టి ఆ లైన్లో ఆలోచన చేయండి. ఏమైనా ఇంక విషయాలు ఉంటే రేపు పదమూడో తారీఖు ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చొని వాస్తవంగా పారావైజు మనం వచ్చి అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఓకేనా?
సార్ జీవీఎంసీ స్థాయి ఎన్నికల్లో సార్ మీకు బలం ఉన్నప్పటికీ కూడా పది స్థానాలు కోల్పోయారు కదా సార్.
చెప్పాను కదా, చెప్పాను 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 కదా చెప్పాను కదా చెప్పాను కదా పదమూడు అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం, అదే మాట్లాడుకుందాం, వాస్తవాలు ఏంటో మాట్లాడుకుందాం.
క్రాస్ ఓటింగ్ పెద్ద ఎత్తున పడ్డది కాబట్టి ఇక్కడ ఇక్కడ కూడా క్రాస్ ఓటింగ్ పడే అవకాశాలు ఉంటాయి కదా సార్.
రాజకీయాన్ని రాజకీయంగా చేస్తున్నామా, రాజకీయాన్ని వ్యాపార వ్యాపార రీత్యా చేస్తున్నామా, ప్రజలకు ఏ సందేశం ఇస్తున్నాము, ప్రజాస్వామ్యానికి ఏ సందేశం ఇస్తున్నాము, ఈ ఉత్తరాంధ్ర ప్రజలకి ఏ విధమైన మెసేజ్ మనం పంపిస్తున్నాము రాజకీయ పార్టీలు అనేది పదమూడు తర్వాత మాట్లాడుకుందాం.
అంటే సార్, వ్యాపారం చే- రాజకీయాలు వ్యాపారం అంటే వ్యాపారస్తులకి
అది
మూడో తారీఖు సార్.
ఇవ్వకూడదు అనే సార్ అర్థం.
ఇవ్వకూడదు నేను అనలేదే, ఇవ్వకూడదు.
ఆ, మరి
దగ్గర దగ్గరలో ఉంటే ఓ పదో ఇరవై మంది ఉంటే మరి మారిపో మూడు వందల మెజార్టీ తేడా ఉన్నప్పుడు వచ్చి ఏ రకంగా ఏ రకంగా మారుతారు? ఏ నేను నా నా ఉద్దేశం అది. ఇప్పుడు నీకు నీకేం తెలుసో చెప్పండి, నీకేం తెలుసు చెప్పండి, ఏ రకంగా మారిపోతే చెప్పండి. ఏమి పోనీ మా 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 పార్టీ మీద, మా క్యాండిడేట్ మీద, లేదా మా పార్టీ ఎన్నికల్లో గెలకని ఇండిపెండెంట్లు అయితే వాళ్ళు ఇష్టం. మా వాళ్ళు ఎందుకు, వాళ్ళందరూ చక్కగా ఉన్నారు. నేను అందరి దగ్గర తిరిగాను, అందరి మనసుతో మాట్లాడాను, వ్యక్తిగతంగా మాట్లాడాను.
మరి క్యాంపు రాజకీయాలు
దుష్టులు దుష్టులకి దూరంగా ఉందామని, దుష్టులకి దూరంగా ఉందామని, దుష్టులుగా దుష్టులకి దూరంగా ఉంచుదామని ఉద్దేశం అంతే, అంతకంటే ఇంకేం లేదు.
అంటే ఇక్కడ ఆ రోజు ఎన్నికలప్పుడు కూడా.
దుష్టుల తాలూకా దుష్టుల తాలూకా చూపు, ఆ దుర్గమా దుర్మార్గమైన ఆ చూపుని అది మేము పడకంట ఉంచుదామని ఉద్దేశం, అంతకంటే ఇంకేం లేదు. ఓకేనా?